హాయ్ అండి, నమస్తే. నేను మీ విజయ. ఈరోజు నేను పండుగప్ప పులుసు పెడుతున్నానండి, వండుతున్నాను. అది ఎలా వండాలో మీకు చేసి చూపిస్తాను. కాకినాడ నుంచి తీసుకొచ్చామండి. ముందుగా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోద్దాం. ఉల్లిపాయ పేస్ట్ చేశానండి. దా ఆ కూరకు ఆ ముక్కలకు సరిపడా ఉల్లిపాయ పేస్ట్ ఇది. ప్రాసెస్కి వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించుకుందాం. ముందు దాక పెడదామండి. పొయ్యి వెలిగించుకున్నాం, దాక పెడదాము. ఇప్పుడు సరిపడా ఆయిల్ వేద్దాము. ఆయిల్ వేడెక్కే వరకు ఆగుదామండి. ఆయిల్ వేడైందండి. నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు సన్నగా ముక్కలు కోసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముద్ద అండి. ఉల్లిపాయ ముద్ద మూడు ఉల్లిపాయలండి. ఇవి ఉల్లిపాయ ముద్ద వేగే వరకు వేయించుకుందామండి. ఇది కొంచెం మంచి వాసన వచ్చే వరకు వేయించుకున్నాము. కొంచెం వేగిందండి. ఇప్పుడు కొంచెం పసుపు, ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక అర స్పూన్ జీరా పౌడర్ అండి, జీలకర్ర పౌడరు, ఒక స్పూన్ గసగసాల పౌడరు కలుపుకుందామండి. కారం వేసుకుందామండి. సరిపడా కారం వేసుకుందాము. ఒక రెండు స్పూన్లు అండి కారం, ఒక స్పూన్ ఉప్పు అండి. బాగా కలిపేసుకుందాము. ఇది బాగా ఏగాలండి. ఇదంతా పచ్చివాసన అంతా పోయేదాకా ఏగాలి. ఇది బాగా ఏగిందండి. ఇది పచ్చివాసన అంతా పోయేదాకా ఏగింది. ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకుందాము. శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నానండి నేను. ఇవి అక్కడే కోయించి తెచ్చేసుకున్నాను కాకినాడలోనే. పెద్ద దొరకలేదండి, కొంచెం మాదే చిన్న సైజు దొరికింది. చేప ముక్కలు వేసాం కదండి, ఇదంతా కొంచెం బాగా ఈ మసాలా అంతా చేప ముక్కలు పట్టాయేదాకా వేయించుకుందాము. మూత పెట్టేద్దామండి. సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి. చూద్దామండి. ముక్కలు మగ్గిపోయినాయండి. ముక్కలు కూడా కొంచెం వేగినాయి, అలాగే మసాలా వేగింది. ఇప్పుడు చింతపండు పులుసు వేద్దామండి. అది ఆ చేపలకి వంద గ్రాములు చింతపండు నానబెట్టాను నేను. పులుసు వేసేద్దాము.
పులుసు వేసేసామండి. ఇప్పుడు దీన్ని ఇలా కుదిపేసుకుందాము. గరిటతో కలపకూడదండి చేపలు, ఇప్పుడు ఇలాగే కుదుపుకోవాలి. మూత పెట్టేద్దామండి. ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం. చూద్దామండి, మరుగుతుందండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లిపాయ వేసాం కదండి పేస్ట్. ఇప్పుడు ఇంకా ఇది బాగా దగ్గరికి అవ్వాలి, దగ్గరగా చేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు సరిపోద్దండి. ఐదు నిమిషాలు అయిపోయిందండి. చూద్దాము ఉడికిందేమో చూద్దాము. స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఒక గిన్నెలో తీసేసుకుందాము. ఎంతో రుచిగా ఉండే పండుగప్ప పులుసు రెడీ అయిపోయిందండి. మీకు కనుక నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందనో కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. షేర్ చేయండి, లైక్ చేయండి. ఉంటానండి, నమస్తే.